ఆంధ్రప్రదేశ్ ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎదురైన పరాజయం వెనుక ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందనే తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్నాయని, దీనిపై పార్లమెంట్లో గళం వినిపించేందుకు ఆ పార్టీ ఎంపీలు సమాయత్తమవుతున్నారని రాజకీయ వర్గాలు అంటున్నాయి. నేడు లేదా రేపు లోక్సభలో ఆ అంశాన్ని ప్రధానంగా లేవనెత్తడానికి వైసీపీ ఎంపీలు వ్యూహాలు సిద్ధం చేసుకున్నారని తెలుస్తోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీయే కూటమికి ఈవీఎంల మోసపూరిత మార్గాల ద్వారానే ఆంధ్రప్రదేశ్లో విజయం దక్కిందని వైసీపీ బలంగా నమ్ముతోందని జగన్ సపోర్టర్లు అంటున్నారు. మొత్తం దేశంలోనే ఈవీఎంల విశ్వసనీయతపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్లో తమ ఓటమికి కారణం కేవలం ప్రజా వ్యతిరేకత కాదని, దాని వెనుక యంత్ర యంత్రాల తారుమారు దాని దాగి ఉందని వైసీపీ ఆరోపిస్తోంది. అందుకే బ్యాలెట్ పద్ధతిని తిరిగి తీసుకురావాలని వైఎస్ జగన్మోహన్రెడ్డి పదే పదే డిమాండ్ చేస్తున్నారని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తమ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు ప్రజల్లోకి బలంగా వెళ్లినా ఫలితం మాత్రం ఊహించని విధంగా వచ్చిందని, దీనికి ఈవీఎంల హ్యాకింగ్ కారణంగానే ఉండవచ్చని వైసీపీ అనుమానిస్తోంది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే సంబంధించిన సమస్య కాదని, దేశవ్యాప్తంగా ఓటు చోరీ జరిగిందని ఆరోపిస్తున్న కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా ఈ విషయంలో వైసీపీకి మద్దతు ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఈవీఎంల పనితీరు, పారదర్శకతపై రాహుల్ గాంధీ అనేక సందర్భాల్లో ప్రశంసలు స్పందించారు. ప్రజాస్వామ్య మూలాలను కాపాడడానికి, ఓటు హక్కుకు భద్రత కల్పించడానికి జరుగుతున్న ఈ పోరాటంలో జగన్కు అనుకూలంగా వైసీపీ ఎంపీల వెనుక తాను నిలబడతానని రాహుల్ గాంధీ సంకేతాలు పంపిస్తున్నారని ఢిల్లీ వర్గాలు అంటున్నాయి. పార్లమెంట్లో ఈవీఎంల అంశాన్ని ప్రస్తావించడం ద్వారా ఎన్నికల ప్రక్రియలో మరింత పారదర్శకత, జవాబుదారీతనం తీసుకురావాలని వైసీపీ ఎంపీలు డిమాండ్ చేయాలని సూచిస్తున్నారని, ఈ అంశంపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలని వారు కోరుకుంటున్నట్టు పార్టీ నేతలు అంటున్నారు. ముఖ్యంగా వీవీప్యాట్ల స్లిప్లను పూర్తి స్థాయిలో లెక్కించాలన్న డిమాండ్లను బలోపేతం చేసేందుకు ఇతర ప్రతిపక్ష పార్టీల మద్దతు కూడా కూడగట్టే ప్రయత్నంలో వైసీపీ ఎంపీలు ఉన్నారని ప్రచారం సమాచారం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలపై తమకున్న అనుమానాలను పార్లమెంట్ రికా రికార్డుల్లో నమోదు చేయాలని, తద్వారా భవిష్యత్తులోనైనా బ్యాలెట్ పద్ధతిని పునరుద్ధరించేందుకు మార్గం సుగమం అవుతుందని జగన్ వర్గం భావిస్తున్నట్లుంది.